హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ రాజు. Welcome to our J B R Business and Tech channel. Friends, ఈరోజు ఆ, మన ఎండి సారు కిలపర్తి వెంకట్రావు గారు మై నీడ్స్కి సంబంధించి ఒక ఆ, అప్డేట్ అయితే ఇవ్వటం జరిగిందండి. సో ఆ అప్డేట్ ఏంటంటే, యాక్చువల్గా my needs ఇప్పుడు ప్రస్తుతం ఉన్న my needs కాకుండా గతంలో ఒక my needs వచ్చింది, మీ అందరికి గుర్తే ఉంటుంది. అందులో మనము ఆ, మనకి రివార్డ్ పాయింట్స్ కూడా వచ్చేవి, మీ అందరికి గుర్తే ఉంటుంది. చాలామంది గతంలో ఉన్న మై నీడ్స్లో కొంత అమౌంట్ అందులో పెట్టుకొని రీఛార్జీలకు వాడుకుందామని చెప్పి, సో చాలామంది వాళ్ళ వాళ్ళ అమౌంట్స్ని పాత మై నీడ్స్లో పెట్టుకోవడం జరిగింది. సో ఈ పాత మై నీడ్స్కి సంబంధించి ఇప్పుడు ఎండి సారు ఒక కొత్త అప్డేట్ అయితే ఇవ్వటం జరిగింది. ఏంటంటే, నేను పాత my needs కూడా ఇచ్చాను, దాన్ని కూడా మీరు సద్వినియోగం చేసుకోండి, అందులో మీ అమౌంట్స్ అలాగే ఉన్నాయి, వాటితో మీరు రీఛార్జ్లు గట్రా చేసుకోవచ్చు అని చెప్పి చెప్పడం జరిగింది. చెప్పడంతో పాటు ఆ my needs అనేది నేను ప్లే స్టోర్ పెట్టలేదు, ఆ, నేను వేరే ఒక యాప్ స్టోర్లో పెట్టడం జరిగింది. సో దాన్ని మీరు ఆ, డౌన్లోడ్ చేసుకొని అక్కడ మీరు మై నీడ్స్ని తీసుకోవచ్చు అని చెప్పి చెప్పడం జరిగింది. సో ఆ, ఇప్పుడు ఆ పాత my needs మనము ఎలా పొందాలి ఏంటి అనేది నేను మీకు ఒకసారి ఆ, ఇక్కడ మీకు చూపిస్తాను, ఒకసారి క్లారిటీగా చూడండి, ఓకేనా? ముందుగా వచ్చేసి మనము ఆ పాత my needs దొరికే దాని పేరు వచ్చేసి ఇక్కడ చూడండి, నేను చూపిస్తున్నాను. పేరు వచ్చేసి ఐఎన్డియుఎస్ ఇందూస్ యాప్ స్టోర్ అనమాట. ఇందూస్ యాప్ స్టోర్ దాని పేరు, ఓకేనా? ఇందూస్ యాప్ స్టోర్ ఇది మనకి ఎక్కడ ఉంటుందంటే, దీన్ని మెయిన్గా డెవలప్ చేసింది ఫోన్పే వాళ్ళు. ఇది ఫోన్పేలో ఉంటుంది, ఇది ఫోన్పేలో ఉంటుంది, మీకు చూపిస్తాను చూడండి. ఇది ఫోన్పేలో ఉంటుంది, ఓకేనా? ఫోన్పే వాళ్ళు దీన్ని చేశారు ఈ ఇందూస్ యాప్ స్టోర్ అనేది. మీరు కనుక ఫోన్ చేసుకుంటే అలాగే కిందకి వెళ్ళారనుకోండి, మీకు ఇది హోమ్ పేజ్ కదా, అలాగే కిందకి వెళ్ళారనుకోండి, ఇదిగోండి ఇక్కడ మీకు యాప్స్ బై ఫోన్పే ఉంది కదా, ఇందులో ఉంటుంది ఇందూస్ యాప్ స్టోర్ అనేది, ఓకేనా? ఇందూస్ యాప్ స్టోర్ అనేది ఇక్కడ ఉంటుంది. ఇందులో మన ఎండి సారు పాత మైనీడ్స్ని పెట్టడం జరిగింది, ఓకేనా? ఇది మీరు క్లిక్, ఇది మీరు ఓపెన్ చేసుకుంటే కొంత ఓపెన్ కాదు. ఇక్కడ చూడండి, the app you are looking for is unavailable అని ఉంది కదా. ఇట్లా కొంతమందికి ఇలా వస్తుంది అనమాట. ఇలా వచ్చినప్పుడు ఏం చేయాలంటే, డైరెక్ట్గా మీరు గూగుల్లోకి వెళ్ళిపోయి గూగుల్లోకి వెళ్ళిపోయి ఇక్కడ డైరెక్ట్గా ఇందూస్ యాప్ స్టోర్ అని కొట్టండి. కొట్టి సెర్చ్ కొట్టండి. సెర్చ్ కొడితే మీకు స్టార్టింగే ఇది వచ్చింది అనమాట. ఫస్ట్దే ఇది వస్తుంది. ఓకేనా? దాని దగ్గరికి వెళ్ళండి. వెళ్తే ఇక్కడ మీకు డా బోటంలో ఇంకోండి ఇక్కడ చూపిస్తుంది కదా బోటంలో, దీని దగ్గరికి వెళ్ళండి. వెళ్ దాని దగ్గరికి వెళ్తే ఇంకోండి మీకు ఆటోమేటిక్గా ఫైల్ అనేది ఓపెన్ అవుతుంది. ఓకేనా? ఇంకోండి చూస్తున్నారు కదా, స్టెప్ బై స్టెప్ మనకి పాత మైనీడ్స్ పొందటం కోసం ఇది అనమాట ప్రాసెస్. ఓకేనా? చేసుకుని మీ పాత మైనీడ్స్ని పొందొచ్చు. ఇప్పుడు హిందూస్ అనేది యాప్ స్టోర్ అనేది మనకి, ఓకేనా, హిందూస్ యాప్ స్టోర్ అనేది మనకి ఓపెన్ అయింది. ఓకేనా? సో కొన్ని ఇనిషియల్ స్టెప్స్ ఉంటాయి కదా, ఆ ఇనిషియల్ స్టెప్స్ అనేది మొత్తము పూర్తి చేయండి. పూర్తి చేస్తే మీకు ఆటోమేటిక్గా మీ ఫోన్పేకి ఏమైతే అటాచ్ అయిందో ఓకే, మీరు అలో చేయండి. అలో చేసేసి ఇంకోండి ఇట్లా మీకు హిందూస్ యాప్ స్టోర్ అనేది ఇలా ఓపెన్ అవుతుంది. ఓకేనా? యాప్ స్టోర్ ఇలా ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అయినప్పుడు మీకు సెర్చ్ ఉంది కదా, సెర్చ్ ఉంది కదా, ఈ సెర్చ్లోకి వెళ్ళి జ మన మైనీడ్స్ తాలూకు స్పెల్లింగ్ అక్కడ ఎంటర్ చేయండి. ఎంవై my ఎన్ఈ ఇంకోండి నేను టైప్ చేస్తూనే ఉన్నాను, ఆటోమేటిక్గా ఇది రావటం జరిగింది. ఇంకో చూడండి, చూశారు కదా. దాన్ని నేను దాని దగ్గరికి వెళ్తున్నాను. వెళ్తే ఇంకోండి ఇది మన పాత my my needs అనమాట. ఇది మన పాత my needs. ఓకేనా? ఇది మన పాత my needs. ఓకేనా? ఇక్కడికి వెళ్తున్నాను, దాని దగ్గరికి వెళ్ళాను. ఇంకోండి జరుగుతూ ఉంది చూసారా. ఇది పాత my needs అనేది మనకి డౌన్లోడ్ అవుతుంది, పాత my needs app. ఓకేనా? సో మళ్ళీ ఇంకోండి ఇక్కడ బటన్ ఉంది కదా, ఇది చేస్తున్నాను. ఇంకోండి పాత పాత my needs ఇది. ఓకేనా? ఓపెన్ ఉంది కదా, ఓపెన్ చేస్తున్నా. ఇది మన పాత my needs. Update అని అడిగింది, అప్డేట్ నొక్కాను.
మనకి ఇది ప్లే స్టోర్లో లేదండి, ప్లే స్టోర్లో సెర్చ్ చేయొద్దు ఎవరో కూడా, ఓకేనా? ప్లే స్టోర్లో మాత్రం ఎవరు సెర్చ్ చేయొద్దు. ఈ విధంగానే మీరు పాత My Needs యాప్ని పొందవలసి ఉంటుంది, ఓకేనా? ఒక్క నిమిషం, బ్యాక్ ఎండ్ ఒకసారి చెక్ చేస్తాను డౌన్లోడ్ అయిందో లేదో. సో ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, మీకు ఇదొక My Needs, ఇదొక My Needs, రెండు రకాల My Needs కనిపిస్తున్నాయి కదా. ఇది ఇది వచ్చేసి పాతది, ఇది వచ్చేసి పాత My Needs, ఇది వచ్చేసి ప్రస్తుతం ఉన్న My Needs, vendor పోర్టల్తో ఉంది కదా, ఇది ప్రస్తుతం ఉన్న My Needs, ఇది పాత My Needs, ఓకేనా? ఇప్పుడు నేను పాత మైనీడ్స్ని ఓపెన్ చేస్తున్నాను. హాయ్ అండి, ఇక్కడ చూడండి, మీకు పాత My Needs అనేది ఓపెన్ అయింది. అంటే మనకు పాత My Needs మనం డౌన్లోడ్ చేసుకొని ఆ ప్రాసెస్ అంతా కంప్లీట్ చేసి మన ఫోన్ నెంబర్ ఎంటర్ చేసి ఒక ఓటీపీ వస్తుంది. ఓటీపీ ఎంటర్ చేసేసిన తర్వాత ఇంకోండి మన పాత My Needs అయితే ఓపెన్ అయింది, ఓకేనా? ఇది మన పాత My Needs అనమాట. ఇది ఇండస్ యాప్ స్టోర్తో టైఅప్ అయి వచ్చింది. అది ఎందుకు టైఅప్ అయిందో ఎవరికి తెలియదు. సో పాత My Needs ఎలాగైతే ఉందో యాజ్టీస్కి అలాగే ఉంది. సో ఇందులో పెద్ద చేంజెస్ ఏం లేవు. ఒకవేళ ఇందులో మీది ఎవరిదన్నా అమౌంట్ ఉంటే, వ్యాలెట్లో మీది ఎవరిదన్నా అమౌంట్ ఉంటే ఇంకో reward points three hundred M M P C, మన పాత మైనీడ్స్కి సంబంధించి కూడా ఒక ఎంపీసీ క్రియేట్ చేశారు, ఓకేనా? సో అది కూడా మీరు చూసుకోవచ్చు. యాడ్ క్యాష్ యాడ్ క్యాష్ ఎలా యాడ్ చేసుకోవాలో నేను మళ్ళీ ఒకసారి చెప్తాను, ఓకేనా? వ్యాలెట్లో అమౌంట్ ఉంటే దానికి మీరు రీఛార్జ్కి గట్రా వాడుకోవచ్చు, ఓకేనా? రీఛార్జ్ గట్రా వాడుకోవచ్చు. ఇది అనమాట. అంటే పాత మైనీడ్స్ని మీరు తీసుకోవాల్సిన పద్ధతి అయితే ఇది, ఓకేనా? సో ఈ విధంగా మాత్రమే మీరు పాత My Needs మీరు పొందగలరు, ఓకేనా? మళ్ళీ ఒకసారి గుర్తుపెట్టుకోండి, ఇది పాత My Needs. అక్కడ మీ డబ్బులు అవి ఉండిపోయినాయి అంటున్నారు కదా, సో దానికి సంబంధించి ఇచ్చిందనమాట. ఆ డబ్బును పూర్తిగా వాడేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్? Thank you. జై హింద్, జై భీమ్.